గుడికి వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ విషయాలు తెలుసుకోండి. లేదంటే కష్టాలు ఏర్పడతాయి. జాగ్రత్త. దేవాలయం చాలా పవిత్రమైనది. దేవాలయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. ఇంతటి పవిత్రమైన దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. అప్పుడు మాత్రమే దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. దేవాలయంలో మనం తెలియక చేసే తప్పుల వల్ల దేవునికి ఆగ్రహం కలుగుతుంది. దేవుని ఆశీర్వాదం లభించకపోగా లేనిపోని కష్టాలను తెచ్చుకుంటారు. కాబట్టి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి విధివిధానాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. గుడికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. దేవాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి పుష్పాన్ని సమర్పించి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టాలి. అయితే మనలో చాలామందికి త్వరగా సొంతిల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది. అలాంటివారు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టి ఒక కొబ్బరి చిప్పలో పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలని మీ మనసులో కోరుకోండి. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అయితే ధ్వజస్తంభాన్ని ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని అస్సలు ముట్టుకోకూడదు. ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో దేవుణ్ణి స్మరిస్తూ ప్రదక్షిణ చెయ్యాలి. అయితే మనలో కొంతమంది గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకుని నమస్కారం చేసుకుంటారు. అయితే పొరపాటున కూడా గుడి వెనక భాగాన్ని అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే గర్భగుడి వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారట. కాబట్టి గుడి వెనక భాగాన్ని ముట్టుకుంటే రాక్షసులను నిద్రలేపినట్టు అవుతుంది. దేవాలయంలో దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు. కొంచెం పక్కగా నిలబడి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఇక శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం అర్ధ ప్రదక్షిణ చేయాలి. శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా విభూది పొట్టను పెట్టుకోవాలి. విభూదిని ధరించిన వారికి జన్మజన్మల పాపాలన్నీ నశించి కోటి జన్మల పుణ్యఫలితము లభిస్తుంది. శివాలయంలో ఉన్న నందీశ్వరుడు మరియు శివలింగానికి మధ్య నుండి నడవకూడదు. గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలపైన శతగోపన్నం పెట్టించుకోవాలి. ఎందుకంటే శతగోపన్నం పైన విష్ణుపాదాలు ఉంటాయి కాబట్టి తలపైన శతగోపన్నం పెట్టుకున్నప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలన్నీ నేరుగా విష్ణుపాదాల దగ్గరకు చేరుతాయి. దేవుని గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా తీసుకోవాలి. అయితే కొంతమంది తీర్థం తీసుకొనగానే మింగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. అలా అస్సలు చేయకూడదు. గుడిలో దేవుడిని దర్శించుకున్న తర్వాత దేవాలయంలో రెండు నిమిషాలు కూర్చోవాలి. గుడిలో దేవుని దర్శనం పూర్తయిన తర్వాత నేరుగా మీ ఇంటికి వెళ్ళాలి. గుడి నుండి నేరుగా మన ఇంటికి వెళ్తే మన ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. కాబట్టి పొరపాటున కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకండి. లేదంటే సొగం పుణ్యం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది గోత్రం పేరుతో అర్చన చేయించుకుంటారు. కాని మీ గోత్రంతో పాటు మీ ఇంటి పెద్ద నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి. అప్పుడే మీ అర్చనలకు పుణ్యఫలితం లభిస్తుంది. గుడికి వెళ్లిన చాలామంది భక్తులు గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కాని పొరపాటున కూడా దేవుని విగ్రహాలను ముట్టుకోకూడదు. వేదమంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రం అవుతాయి. కాబట్టి దేవాలయానికి వెళ్లిన భక్తులు భక్తిపూర్వకంగా దేవుణ్ణి దర్శించుకుంటే సరిపోతుంది. అంతేకాని దేవుడి విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి. ముఖ్యంగా పెళ్లైన ఆడవారు ఆంజనేయస్వామి విగ్రహాన్ని తాకకూడదు. ఆంజనేయస్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి మహిళలు తాకకూడదని నమ్మకం. అలాగే చాలామంది భక్తులు ఆంజనేయస్వామి పాదాలను ముట్టుకుంటారు. కాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయస్వామి పాదాలను ముట్టుకోకూడదు. ఎందుకంటే భూతప్రేత పిశాచాలను హనుమంతుడు తన పాదాల కిందన అణిచివేస్తాడట. ఇక దేవాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గంటను మోగించాలి. కుడిచేత్తో మూడుసార్లు గంటను మోగించాలి. ఇక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లే భక్తులు స్వామివారికి ప్రీతికరమైన తులసీమాలలను తీసుకువెళ్ళండి. తులసీమాలలను వెంకటేశ్వర స్వామి సమర్పిస్తే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. దేవాలయంలో దేవునికి నమస్కారం చేసేటప్పుడు పురుషులు సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మాత్రం మోకాలపైన వంగి నుదురును నేలకు ఆనించి దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఇక ఆడవారి పొరపాటున కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ వస్త్రాన్ని ధరించాలి. ముఖ్యంగా ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే దేవాలయంలో ఉన్న గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం పొందవచ్చు. గోమాతకు ఆహారం తినిపించినా, గోవుకు ప్రదక్షిణలు చేసినా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మరణానికి సంబంధించిన విషయాలను దేవాలయంలో మాట్లాడకూడదు. అలాగే డబ్బుకు సంబంధించిన విషయాలు కూడా దేవాలయంలో చర్చించకూడదు. దేవాలయానికి వెళ్లే భక్తులు దేవునికి ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. ఉత్తచేతులతో దేవాలయానికి వెళ్ళకూడదు. దేవాలయంలో గట్టిగా మాట్లాడటం, గట్టిగా నవ్వడం చేయకూడదు. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. దేవాలయంలో ఆవలించటం లేదా తుమ్మడం అస్సలు చేయకూడదు. ఒకవేళ ఆవలింతలు వస్తే నోటిపైన చెయ్యి పెట్టుకోవాలి. గుడి నుండి బయటికి వచ్చాక దేవాలయం గోపురానికి నమస్కారం చేసుకోవాలి. మాంసాహారాన్ని తిని దేవాలయానికి వెళ్ళకూడదు. ఇది చాలా పెద్ద పాపంగా పరిగణించబడుతుంది. తలపాగ ధరించి గర్భగుడిలోకి వెళ్లకూడదు. దేవాలయం నుండి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. అలా చేస్తే మీ పుణ్యం వెంటనే నశించిపోతుంది. గుడి నుండి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్ళు కలుపుకోకూడదు. మీ ఇంట్లో కొంచెం సేపు కూర్చొని తర్వాత కాళ్ళు కడుక్కుంటే మంచిది. దేవాలయ ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచాలి. గుడిలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఆ దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.